శ్రీనివాసుడు చెప్తున్నాడు, కలియుగాంతం వరకు కూడా ఒక వడ్డీ కడుతూనే ఉంటాను, వడ్డీ కాసుల వాడని నేను పిలిపించుకుంటాను అని చెప్పేటప్పటికీ ఆనందంతో ధనరాశుల్ని ఆనాడు ఇచ్చారండి. ఆనాడు పద్దెనిమిది లక్షల వరహాలు అప్పుగా ఇచ్చారట. ఈనాడు ఎంత వడ్డీ కడుతున్నాడండి శ్రీనివాసుడు కుబేరస్వామికి? లక్షల్లో ఇస్తే కోట్లలో వడ్డీ పొందుతున్నాడు. కోట్లలో వడ్డీ ఇస్తున్నాడు శ్రీనివాసుడు, కుబేరస్వామి పొందుతున్నాడు. పదివేల వడ్డీలు, ఇరవై వేల వడ్డీలు కాదండి, కోట్ల కొద్దీ వడ్డీ పొందుతున్నాడు. అందువల్ల మనందరం కూడా కుబేర స్థానంలో ఉండి మీ అందరి దగ్గరికి కుబేర సంచి వస్తుంది. ఆ కుబేర సంచిలో ముఖ్యమైన కోరిక విన్నవించుకోండి స్వామివారికి, ధనం దాంట్లో సమర్పించండి. కలియుగ దైవమైన శ్రీనివాసుడే మన కోరికలు తప్పక తీర్చే భగవానుడు. అలాంటి వాని కళ్యాణానికి కావాల్సినవి ఉపయోగిస్తామండి, కావాల్సినవి తీసుకొని ఉపయోగిస్తాము, స్వామివారికి చెందుతాయి. ఏడుకొండలవాడ వెంకటరమణ
వెంకటరమణ గోవింద గోవింద. ముఖము కలిగిన వాడు కలడను వారి లేడను వారికి లేనే లేదు. జయము జయము మనకు రాముని దయయుండే వరకు, శ్రీరాముని దయయుండే వరకు. తాటకి మర్దన చేసిన వాడు, తపస్యాగము కాచిన వాడు, విల్లు వెలసిన వీర శిఖామణి కోదండ రాముడు కొలువై ఉండగా. జయము జయము మనకు రాముని దయయుండే వరకు, శ్రీరాముని దయయుండే వరకు.
ఎవరెవరిని పిలవాలి తల్లి అని అడిగితే పద్నాలుగు లోకాలు నీ బిడ్డలేనైనా పద్నాలుగు లోకాలు పిలవమనేటప్పటికీ గరుత్మంత స్వామికి అప్పగిస్తారండి శుభలేఖలు. జయ మహావీర గరుత్మంత స్వామికి జై, గరుడాళ్వార్లకు జై, గరుడాళ్వార్లకు ఆడుతూ పాడుతూ వస్తున్నారు. అగ్నిదేవుని నడుము కట్టుకొని అనేక రకాల పిండి వంటలు, ఆవిడ దళాల దాకా నేతి వాసనలతో, కూరలన్నీ గుంగుమ వాసనలతో, పెద్ద పెద్ద లడ్లు, పెద్ద పెద్ద అరిసెలు, గారెలు, బూరెలు. ఈ ప్రసాదాలు కనుక స్వీకరిస్తే భవరోగాలు కూడా పటాపంచలైపోతాయి. భవరోగాలు పటాపంచలు చేసుకుంటానికి, గానామృతం గానం చేసుకుంటానికి, కళ్యాణం తిలకించడానికి భక్తులంతా కూడా త్వరపడి రావాలండి. బంధువులంతా కూడా త్వరపడి రావాలండి. త్వరపడుమా త్వరపడుమా
పరుగిడరా పరుగిడరా
పరుగిడరా పరుగిడరా
త్వరపడుమా త్వరపడుమా.
శ్రీ వెంకటేశ్వర గానామృతము బాలరత్నము రాసిన చరితము
శ్రీ వెంకటేశ్వర గానామృతము పాలరత్నము రాసిన చరితము.
పరిపరి విధముల గానము
పరిపరి విధముల గానము చేసిన
పరమ పదమునకు
సోపానమట.
కన్నుల విందుగా కళ్యాణమును
కన్నుల విందుల కళ్యాణమును
వీక్షించుటయే తరగనీయ పర సౌఖ్యమట.
వీక్షించుటయే తరగనియ పర సౌఖ్యమట.
త్వరపడుమా త్వరపడుమా
పరుగిడరా పరుగిడరా
పరుగిడరా పరుగిడరా
త్వరపడుమా త్వరపడుమా
శ్రీనివాసుని కళ్యాణమునకు
శ్రీనివాసుని కళ్యాణమునకు.
చేతిలో పెట్టి నమస్కారం చేసుకుంటున్నారమ్మా. ఏడుకొండలవాడ వెంకటరమణ.
గోవింద గోవింద.
మీరు మా ఇరువురి బిడ్డలతోటి కలిసి
మా ఆడపడుచులైన మీరు మా ఇరువురి బిడ్డలతోటి కలిసి పండుగలకు, పబ్బాలకు, పుణ్యకార్యములకు, శుభకార్యములకు మా ఇంటికి విచ్చేసి
పండుగలకు, పబ్బాలకు, పుణ్యకార్యములకు, శుభకార్యములకు మా ఇంటికి విచ్చేసి మేము పెట్టు విందు భోజనము ఆరగించి
మేము పెట్టు విందు భోజనం ఆరగించి పసుపు కుంకుమలు స్వీకరించి ఆనందముగా సంతోషముగా
పసుపు కుంకుమలు స్వీకరించి ఆనందముగా సంతోషముగా మా ఇంటికి వస్తూ పోతూ ఉండవలసిందిగా
మా ఇంటికి వస్తూ పోతూ ఉండవలసిందిగా మనస వాచ కర్మణ
మనస వాచ కర్మణ శ్రీనివాసుల మనసాక్షిగా కోరుకొనుచు
శ్రీనివాసుని సాక్షిగా కోరుకొనుచు పుట్టింటి వారమైన మేము
పుట్టింటి వారమైన మేము ఆడపడుచులు పెట్టు పసుపు కుంకుమలు.
ఆడపడుచులకు పెట్టు పసుపు కుంకుమలు.
ఏడుకొండలవాడ వెంకటరమణ గోవింద గోవింద.
గోవింద గోవింద. మల్లల తొరముల మునిచిన బరువున పల్లపు సరసపు పురిపెముల మల్లల తొరముల మునిచిన బరువున పల్లపు సరస చల్లున పుప్పొడి జారణ పతిపై చల్లేరతి వలు జాజర చల్లున పుప్పొడి జారణ పతిపై చల్లేరతి వలు జాజర జగడపు హై జగడపు హై జగడపు జనముల జాజర సగినల మంచపు జాజర జగడపు హై జగడపు హై జగడపు జనముల జాజర సగినల మంచపు జాజర జగడపు జనముల జాజర వెంకపు కోటమి పెనగని చెమటల పంకపు పూతల పరిమళము వెంకపు కోటమి పెనగని చెమటల పంకపు పూతల పరిమళము వెంకటపతిపై వెలుగులు నింపేడు సంకుమలంబుల జాజర వెంకటపతిపై వెలుగులు నింపేడు సంకుమలంబుల జాజర జగడపు హై జగడపు హై జగడపు జనముల జాజర.
మన పద్మావతి పెళ్లి కూతురాయని, మన జగన్నాథుడు పెళ్లి కొడుకాయని, మన కోటి రత్నం పెళ్లి కూతురు.
పద్మనాభమ్మ మందిట్లో పెళ్లి జరిగేను. అందాల హంస నడక, మా అమ్మాయి పెళ్లి నడక, ఓయమ్మ సిగ్గుపడకే, రెడీయున్నాడు పెళ్లి కొడుకు. నూరేళ్ళ పంట పండేనే, వారాల చిగురు నిండేనే, బంగారు పద్మరావమ్మ మందిట్లో పెళ్లి జరిగేను. వాడు వరుడు నీ మడిచేలు కొడుతరుడు, వేసేను మూడు ముళ్ళు, ఇక కురిసేను పూల జల్లు. శ్రీ శ్రీనివాస కళ్యాణం మనసంతా నిండే ఆనందం.
ఆనందమానందమాయని మన కృష్ణయ్య దర్శనమాయని, మన రాధమ్మ దర్శనమాయని. హరి హరి.
జై Siva Kesava Jagannatha.